నా హృదయం కోవెలగా, నా మస్తకం మందిరమై, వెలిగే జ్యోతిర్బిందువునై నిన్నే స్మృతి చేతును తండ్రి. పరమాత్మ శివబాబా, నా బుద్ధిలో కొలువై, నా ప్రతి సంకల్పం నీ స్మృతిలో పవిత్రమౌనే.
నా హృదయం కోవెలగా, నా మస్తకం మందిరమై, వెలిగే జ్యోతిర్బిందువునై నిన్నే స్మృతి చేతును తండ్రి.
పరమాత్మ శివబాబా, నా బుద్ధిలో కొలువై, నా ప్రతి సంకల్పం నీ స్మృతిలో పవిత్రమౌనే. జన్మల జ్ఞానాంధకారం నీ జ్ఞానంతో తొలగెనే, వికారాల సంకెళ్ళు తెగి ఆత్మవిహంగమయ్యెనే. నా పాప కర్మలన్నీ నీ స్మృతి యోగాగ్నిలో పవిత్రమై భస్మమవగా నేను తేలికనైతినే.
నా హృదయం కోవెలగా, నా మస్తకం మందిరమై, వెలిగే జ్యోతిర్బిందువునై నిన్నే స్మృతి చేతును తండ్రి.
పరమాత్మ శివబాబా, నా బుద్ధిలో కొలువై, నా ప్రతి సంకల్పం నీ స్మృతిలో పవిత్రమౌనే. నా బుద్ధి సింహాసనంపై నిన్నే ఆసీనుని చేతునే, నా ప్రతి శ్వాస నీ స్మృతిగా, నా నయనాలు నీకై వెతుకునే. ఈ తనువుననే రథమును నీ సేవకై నడిపెదా, విశ్వ కళ్యాణకారిగా నీకు నిమిత్తమౌదునే.
నా హృదయం కోవెలగా, నా మస్తకం వెలిగే జ్యోతిర్బిందువునై నిన్నే స్మృతి చేతును తండ్రి.
పరమాత్మ శివబాబా నా బుద్ధిలో కొలువై, నా ప్రతి సంకల్పం నీ స్మృతిలో పవిత్రమౌనే. నీ శ్రీమతమనే దీపం నా దారికి వెలుగయ్యనే, అడుగడుగు నా చేయి పట్టి నడిపించే తండ్రి నీవయ్యనే. నీ గుణములనే ధరించి నేను దేవతగా మారెదా, నీ ప్రత్యక్షతనే చేసి సత్యయుగమును తెచ్చెదా.
నా హృదయం కోవెలగా, నా మస్తకం మందిరమై, వెలిగే జ్యోతిర్బిందువునై నిన్నే స్మృతి చేతును తండ్రి.
పరమాత్మ శివబాబా నా బుద్ధిలో కొలువై, నా ప్రతి సంకల్పం నీ స్మృతిలో పవిత్రమౌనే. నా హృదయం కోవెలగా, నా మస్తకం మందిరమై, వెలిగే జ్యోతిర్బిందువునై నిన్నే స్మృతి చేతును తండ్రి. పరమాత్మ శివబాబా నా బుద్ధిలో కొలువై, నా ప్రతి సంకల్పం నీ స్మృతిలో పవిత్రమౌనే.
ఓం శాంతి. మురళీ డేట్ పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు. మధురమైన పిల్లలారా, మీ స్మృతి యాత్ర పూర్తిగా గుప్తమైనది. పిల్లలైన మీరిప్పుడు ముక్తిధామానికి వెళ్ళే యాత్ర చేస్తూ ఉన్నారు. ప్రశ్న: స్థూలవతనవాసులు నుండి సూక్ష్మవతనవాసులైన ఫరిస్తాగా అవ్వాలి అంటే ఏ పురుషార్థం చేయాలి? జవాబు: సూక్ష్మవతనవాసులైన ఫరిస్తాలుగా అవ్వాలి అంటే ఆత్మీక సర్వీస్లో ఎముక ఎముక స్వాహా చేయండి. ఎముకల్ని స్వాహా చేయలేదంటే ఫరిస్తాగా అవ్వలేరు. ఎందుకంటే ఫరిస్తాకు ఎముకలు రక్తమాంసాలు ఉండవు. ఈ అనంతమైన సేవలో దధీచి ఋషివలే ఎముక ఎముక అర్పించాలి. అప్పుడే వ్యక్తం నుండి అవ్యక్తంగా అవుతారు. పాట: ధైర్యం వహించు ఓ మానవ. ఓం శాంతి. పిల్లలకు ఈ పాట ద్వారా ధైర్యంగా ఉండమని సూచన లభించింది. మేము శ్రీమత అనుసారంగా పురుషార్థం చేస్తున్నామని, ఈ గుప్తమైన యోగయాత్రలో ఉన్నామని పిల్లలకు తెలుసు. ఈ యాత్ర సమయానుసారం పూర్తి అవ్వనున్నది. ఈ యాత్రే ముఖ్యమైనది. ఈ యాత్రను గురించి మీకు తప్ప ఇతరులెవ్వరికీ తెలియదు. యాత్రకు తప్పకుండా వెళ్ళాలి. తీసుకువెళ్ళే పండ కూడా ఉండాలి. దీనికి పాండవ సేన అని పేరు పెట్టబడింది. ఇప్పుడు యాత్రలో ఉన్నారు. ఇందులో స్థూలమైన యుద్ధం మాటే లేదు. ప్రతి విషయము గుప్తమైనదే. యాత్ర కూడా చాలా గుప్తమైనది. నన్ను స్మృతి చేస్తే నా వద్దకు వచ్చి చేరుకుంటారని తండ్రి అన్నట్లుగా శాస్త్రాలలో కూడా ఉంది. ఇది యాత్రే కదా. తండ్రి అన్ని శాస్త్రాల సారాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఆచరణలోకి తీసుకువస్తారు. మనం ఆత్మలము మన నిర్వాణధామానికి యాత్ర చేయాలి. ఆలోచిస్తే అర్థం చేసుకోగలరు. ముక్తిధామానికి ఇది సత్యమైన యాత్ర. అందరూ మేము ముక్తిధామానికి వెళ్ళాలని కోరుకుంటారు. ఈ యాత్ర చేయాలి అంటే ఎవరైనా ముక్తిధామానికి దారిని తెలియచేయాలి. కానీ తండ్రి అయితే తన సమయానుసారం తానే వస్తారు. ఎప్పుడు వస్తారో ఆ సమయం గురించి ఎవరికీ తెలియదు. తండ్రి వచ్చి అర్థం చేయించినప్పుడే పిల్లలకు నిశ్చయం కలుగుతుంది. వాస్తవానికి మహిమ చేయబడిన సత్యమైన యాత్ర ఇదే. స్వయం భగవంతుడే ఈ యాత్ర నేర్పించారు. మన్మనాభవ, మధ్యాజీభవ ఈ పదాలు కూడా మీకు చాలా బాగా పనికి వస్తాయి. కేవలం ఈ పదాలు ఎవరు చెప్పారో తెలపడంలో పొరపాటు చేసినారు. దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను మరచిపోవాలని చెప్తారు. ఇతనికి కూడా అంటే బ్రహ్మ బాబాకు కూడా దేహం ఉన్నది. ఇతనికి కూడా అర్థం చేయించేవారు వేరే ఉన్నారు. శివబాబాకు తన దేహం లేదు. ఆ తండ్రి విచిత్రుడు, వారికి ఏ చిత్రమూ లేదు. మిగిలిన వారందరికీ శరీరాలు ఉన్నాయి. ప్రపంచమంతా ఒక చిత్రశాల. విచిత్రము మరియు చిత్రము అంటే జీవము మరియు ఆత్మ కలిసి మనుష్య స్వరూపంగా తయారైంది. ఆ తండ్రి విచిత్రమైన వారు అంటే శరీరం లేనివారు. నేను ఈ బ్రహ్మ శరీరాన్ని ఆధారంగా తీసుకోవలసి వస్తుందని వారు అర్థం చేయిస్తూ ఉన్నారు. మహాభారత యుద్ధం జరిగినప్పుడు ఆ భగవంతుడు చెప్పినట్లు శాస్త్రాలలో కూడా ఉంది. రాజయోగాన్ని నేర్పించారు. తప్పకుండా రాజ్యస్థాపన జరిగింది కదా.
ఇప్పుడైతే రాజ్యమూ లేదు. కొత్త ప్రపంచం కొరకు భగవంతుడు రాజయోగము నేర్పించారు. ఎందుకంటే వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. స్వర్గస్థాపన జరిగినప్పుడు ఇలా జరిగిందని అర్థం చేయించారు. ఈ లక్ష్మీనారాయణల రాజ్యస్థాపన జరిగింది. ఒకప్పుడు సత్యయుగం ఉండేదని, ఇప్పుడిది కలియుగమని మీ బుద్ధిలో ఉంది. మళ్ళీ తండ్రి వచ్చి అన్నే అవే విషయాలను అర్థం చేయిస్తారు. నేను పరంధామం నుండి వచ్చాను, మిమ్మల్ని అందరినీ వాపస్ తీసుకువెళ్తానని ఇతరులెవ్వరూ చెప్పలేరు. పరంపిత పరమాత్మ మాత్రమే బ్రహ్మ ద్వారా ఇలా అనగలరు, వేరే ఎవ్వరి ద్వారా చెప్పలేరు. బ్రహ్మ విష్ణు శంకర్లు సూక్ష్మవతనంలో ఉంటారు. వారు అవ్యక్త బ్రహ్మ అని, ఇతడు వ్యక్త బ్రహ్మ అని అర్థం చేయించారు. మీరు ఇప్పుడు ఫరిస్తాగా అవుతారు. ఫరిస్తాలు స్థూలవతనంలో ఉండరు. ఫరిస్తాలకు ఎముకలు రక్తమాంసాలు ఉండవు. ఇక్కడ ఈ ఆత్మీక సర్వీస్లో ఎముకలు మొదలైనవన్నీ సమాప్తం చేసేస్తారు. తర్వాత ఫరిస్తాలుగా అయిపోతారు. ఇప్పుడైతే ఎముకలు ఉన్నాయి కదా, సర్వీస్ కొరకు తమ ఎముకలను కూడా ఇచ్చేశారని వ్రాయబడి ఉంది కదా. అనగా తమ ఎముకలను కూడా స్వాహ సమాప్తం చేస్తారు. స్థూలవతనం నుండి సూక్ష్మవతన వాసులుగా అవ్వాలి. ఇప్పుడు మనము ఎముకలనిచ్చి సూక్ష్మంగా అయిపోతాము. ఈ సర్వీసులో సర్వము స్వాహా చేయాలి. స్మృతిలో ఉంటూ మనం ఫరిస్తాలుగా అవుతాము. పిల్లికి చెలగాటము, ఎలుక్కి ప్రాణ సంకటం అని మహిమ చేయబడింది. మలుక్ అని ఫరిస్తాను అంటారు. మానవుల నుండి ఫరిస్తాలుగా అవుతారు. మిమ్మల్ని దేవతలని అనలేరు. ఇక్కడ మీకు శరీరం ఉంది కదా. సూక్ష్మవతనాన్ని ఇప్పుడు మాత్రమే వర్ణిస్తారు. యోగంలో ఉంటూ మీరు ఫరిస్తాలుగా అయిపోతారు. చివరి సమయంలో మీరు ఫరిస్తాలు అయిపోతారు. మీకు అంతా సాక్షాత్కారం అవుతుంది. సంతోషిస్తారు. మనుష్యులందరూ మృత్యువు పాలైపోతారు. మీలో ఎవరైతే మహావీరులు వారే స్థిరంగా ఉంటారు. పోతే ఏవేవో జరుగుతూ ఉంటాయి. వినాశ దృశ్యమైతే తప్పకుండా జరుగుతుంది కదా. అర్జునునికి వినాశ సాక్షాత్కారం అయింది. ఇది ఒక్క అర్జుని మాట కాదు. పిల్లలు మీకు వినాశనము స్థాపనల సాక్షాత్కారం జరుగుతుంది. మొట్టమొదట బాబాకు కూడా వినాశనం సాక్షాత్కారం అయ్యింది. ఆ సమయంలో ఇతనికి ఏ జ్ఞానము లేదు. సృష్టి వినాశమవుతూ ఉండటం చూశారు.
తర్వాత చతుర్భుజుని సాక్షాత్కారం జరిగింది. ఇది మంచిదేనని భావించసాగాడు. వినాశము తర్వాత నేను విశ్వానికి యజమానిగా అవుతానని తెలియగానే చాలా సంతోషించాడు. వినాశనము జరిగేది మంచికే అని ప్రపంచం వారికి తెలియదు. శాంతి కొరకు ప్రయత్నాలు చేస్తారు. కానీ చివరికి వినాశము జరగనే జరగాలి. పతిత పావన రండి అని స్మృతి చేస్తారు. కాబట్టి తండ్రి తప్పకుండా వస్తారు. వచ్చి పావన ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. అక్కడ మనము రాజ్యపాలన చేస్తాము. ఇది మంచిదే కదా. పతిత పావన్ని ఎందుకు స్మృతి చేస్తారు? ఎందుకంటే ఇక్కడ దుఃఖమున్నది. పావన ప్రపంచంలో దేవతలుంటారు. పతిత ప్రపంచంలో అయితే దేవతలు తమ పాదాన్ని మోపరు. కనుక తప్పకుండా పతిత ప్రపంచం వినాశనం అవ్వాల్సిందే. మహావినాశం జరిగిందని గాయనం కూడా ఉంది. దీని తర్వాత ఏమవుతుంది? ఏకధర్మ స్థాపన ఇలాగే జరుగుతుంది కదా. ఇక్కడ నుండి రాజయోగాన్ని నేర్చుకుంటాం. వినాశమేమో అవుతుంది. భారతదేశంలో ఎవరు మిగులుతారు? ఎవరైతే రాజయోగాన్ని నేర్చుకుంటారో, జ్ఞానాన్ని ఇస్తారో వారు మాత్రమే మిగులుతారు. అందరూ వినాశనం అవ్వాల్సిందే. ఇందులో భయపడే మాటే లేదు. పతిత పావనుణ్ణి పిలుస్తూ వచ్చారు కనుక వారు వచ్చినప్పుడు ఖుషీగా ఉండాలి కదా. తండ్రి చెప్తూ ఉన్నారు, వికారాలలోకి వెళ్ళకండి, ఈ వికారాలపై విజయాన్ని పొందండి. లేక దానమిస్తే గ్రహణం తొలగిపోతుంది. భారతదేశానికి పట్టిన గ్రహణం తప్పకుండా తొలగిపోతుంది. నలుపు నుండి తెల్లగా అవ్వాలి. సత్యయుగంలో పవిత్ర దేవతలు ఉండేవారు. వారు తప్పకుండా ఇక్కడే పవిత్రమై ఉంటారు. మనం శ్రీమతం ద్వారా నిర్వికారులుగా అవుతామని మీకు తెలుసు. భగవానువాచ, ఇది గుప్తమైనది. శ్రీమతానుసారము మీరు సామ్రాజ్యాన్ని పొందుతారు. మీరు నరుని నుండి నారాయణుగా అవ్వాలని సెకండులో రాజ్యం లభిస్తుందని తండ్రి చెప్తారు. యజ్ఞం ఆదిలో పిల్లలు నాలుగైదు రోజుల పాటు వైకుంఠంలో ఉండిపోయేవారు. శివబాబా వచ్చి పిల్లలకు వైకుంఠాన్ని కూడా సాక్షాత్కారం చేయిస్తూ ఉండేవారు. ఎంత గౌరవ ప్రతిష్టలతో దేవతలు వచ్చేవారు. గుప్త వేషంలో వచ్చే తండ్రి మాకు అర్థం చేయిస్తూ ఉన్నారని ఆంతరికంగా పిల్లల మనస్సులో ఉంటుంది.
బ్రహ్మ తనువులో వస్తారు. బ్రహ్మ తనువు ఇక్కడే ఉండాలి కదా. ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్థాపన బాబా చేస్తూ ఉన్నారు. ఎవరైనా వచ్చారంటే వారిని మీరు ఎవరి వద్దకు వచ్చారని అడగండి. బీకేస్ వద్దకు అని అంటారు. అయితే బ్రహ్మ పేరు ఎప్పుడైనా ఉన్నారా అని అడగండి. ప్రజాపిత ఉన్నారు కదా. మనం అందరము వచ్చి ఇతని వారిగా అయ్యాము. ఇంతకుముందు కూడా అయి ఉండినాము. బ్రహ్మ ద్వారా స్థాపన అంటే జతలో బ్రాహ్మణులు కూడా అవసరం. తండ్రి బ్రహ్మ ద్వారా ఎవరికి తెలియచేస్తూ ఉన్నారు? శూద్రులకైతే అర్థం చేయించరు. వీరు బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులు. శివబాబా బ్రహ్మ ద్వారా మనల్ని తనవారిగా చేసుకున్నారు. బ్రహ్మ కుమార్ కుమారీలు చాలామంది ఉన్నారు. ఎన్నో సేవా కేంద్రాలు ఉన్నాయి. అన్ని సేవా కేంద్రాలలో బ్రహ్మ కుమారీలు చదివిస్తారు. ఇక్కడ మనకు దాదాగారి వారసత్వం లభిస్తుంది. భగవానువాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. వారు నిరాకారులైనందున ఇతని శరీరాన్ని ఆధారంగా చేసుకుని మనకి జ్ఞానాన్ని వినిపిస్తారు. ప్రజాపితకు అందరూ పిల్లలే అవుతారు కదా. మనము ప్రజాపిత బ్రహ్మ కుమార్ కుమారీలము. శివబాబా మన తాతగారు, వారు దత్తు చేసుకున్నారు. బ్రహ్మ ద్వారా మనము తాత నుండి చదువుతున్నామని మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు ఇరువురు స్వర్గానికి అధికారులు కదా. భగవంతుడైతే ఒక్కరే. వారు అత్యంత ఉన్నతులు, నిరాకారులు. పిల్లలు చాలా బాగా ధారణ చేయాలి. మొట్టమొదట భక్తి మార్గంలో ఇద్దరు తండ్రులని అర్థం చేయించాలి. స్వర్గంలో ఒకే తండ్రి ఉంటారు. పారలౌకిక తండ్రి ద్వారా సామ్రాజ్యం లభించిన తర్వాత వారిని ఎందుకు స్మృతి చేస్తారు? స్మృతి చేసేందుకు అక్కడ దుఃఖము ఉండదు. భగవంతుడు దుఃఖహర్త సుఖకర్త అని మహిమ చేస్తారు. అది ఈ సమయానికి చెందిన మాట. ఏదైతే జరిగిపోయిందో అది మహిమ చేయబడుతుంది. మహిమ ఒక్కరికే ఉంది. ఆ ఒక్క తండ్రే వచ్చి పతితుల్ని పావనంగా తయారు చేస్తారు. మనుషులకు అర్థం కాదు. వారు జరిగిపోయిన కథను కూర్చొని వ్రాస్తారు. వాస్తవంగా తండ్రి రాజయోగాన్ని నేర్పించారు. దాని ద్వారా సామ్రాజ్యము లభించిందని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగారు. ఇప్పుడు మళ్ళీ మనము చదువుతూ ఉన్నాము. మళ్ళీ ఇరవై ఒక్క జన్మలు రాజ్యపాలన చేస్తాము.
ఇటువంటి దేవతలుగా అవుతాము. కల్పక్రితం కూడా ఇలా దేవతలుగా అయ్యి ఉంటాము. మీరు తెలుసుకున్నారు. మనం పూర్తిగా ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగామని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ సత్యయుగ త్రేతాయుగాలలోకి వెళ్తారు. అందుకే ఇంతకుముందు ఎన్నిసార్లు కలిశారు తండ్రి అడుగుతారు. ఇది ప్రాక్టికల్ మాట కదా. ఎవరైనా కొత్తవారు విన్నప్పుడు ఈ ఎనభై నాలుగు జన్మల చక్రము నిజమని అర్థం చేసుకుంటారు. మొట్టమొదటి వారు ఎవరైతే ఉంటారో వారి చక్రం పూర్తి అయి ఉంటుంది. బుద్ధిని ఉపయోగించాలి. ఇదే ఇంటిలో ఇదే డ్రెస్సులో మేం మీతో చాలాసార్లు కలుసుకున్నాము, మళ్ళీ కలుస్తూనే ఉంటాము. పతీతు నుండి పావనంగా, పావనం నుండి పతీతులుగా అవుతూనే వచ్చాము. ఏ వస్తువు సదా కొత్తదిగా ఉండేందుకు సాధ్యం కాదు. తప్పకుండా పాతదిగా అవ్వనే అవుతుంది. ప్రతి వస్తువు సతో రజో తమోలోకి వస్తుంది. కొత్త ప్రపంచం వస్తుందని ఇప్పుడు పిల్లలు మీకు తెలుసు. దీనిని స్వర్గమని అంటారు. ఇది నరకము, అది పావన ప్రపంచము. ఓ పతిత్ పావన, వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని చాలా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే దుఃఖము చాలా ఎక్కువ అవుతూ ఉన్నది కదా. కానీ పూజ్యులుగా ఉన్న మేమే మళ్ళీ పూజారులుగా అయ్యామని అర్థం చేసుకోరు. ద్వాపర యుగంలో పూజారులుగా అయిపోయాము. అనేక ధర్మాలు తయారవుతూ వచ్చాయి. వాస్తవానికి పతీతు నుండి పావనంగా, పావనం నుండి పతీతులుగా అవుతూ వచ్చాము. ఈ ఆట అంతా భారతదేశంపైనే ఉంది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ కొరకు ముఖ్య సారం. అంతిమ వినాశన దృశ్యాన్ని చూసేందుకు మీ స్థితిని మహావీరుని వలె నిర్భయంగా స్థిరంగా తయారు చేసుకోవాలి. గుప్తమైన స్మృతి యాత్రలో ఉండాలి. అవ్యక్తవతన వాసి ఫరిస్తాగా అయ్యేందుకు బేహద్దు సేవలో దధీచి ఋషి వలె మీ ఎముక ఎముకను స్వాహా చేయాలి. వరదానము: మొదట శ్రీమతంపై విశేషమైన అటెన్షన్ ఇచ్చి పునాది శక్తివంతంగా చేసుకునే సహజ్ యోగి భవ. బాప్దాదా యొక్క నెంబర్ వన్ శ్రీమతం స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఆత్మకు బదులు స్వయాన్ని సాధారణ శరీరధారిగా భావిస్తే స్మృతి నిలబడదు. సాధారణంగా కూడా ఏవైనా రెండు వస్తువులను జోడించినప్పుడు మొదట వాటిని సమానంగా చేస్తారు. అలాగే ఆత్మగా భావించి స్మృతి చేస్తే స్మృతి సహజమైపోతుంది. ఈ శ్రీమతమే ముఖ్యమైన పునాది. ఈ విషయంపై పదే పదే అటెన్షన్ ఇచ్చినట్లయితే సహజయోగులుగా అవుతారు. స్లోగన్: కర్మ ఆత్మను దర్శ దర్శనం చేయించే దర్పణం. అందుకే కర్మ ద్వారా శక్తి స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. అవ్యక్త సూచన: బ్రాహ్మణులే ఫరిస్తాలు అంటే జీవన్ముక్తులు. జీవన బంధనములు ఉండవు, దేహ బంధనం ఉండదు, దేహ సంబంధాల బంధనం ఉండదు, దేహ పదార్థాల బంధనం ఉండదు. ఒకవేళ సొంత దేహం యొక్క ఆకర్షణను సమాప్తం చేస్తే దేహ సంబంధాలు, పదార్థాల బంధనాలు స్వతహాగానే సమాప్తం అయిపోతాయి. ప్రయత్నం చేస్తామని అనరాదు. ప్రయత్నం అనే శబ్దమే ఈ పాత ప్రపంచంపై ఆకర్షణ ఉందని సిద్ధి చేస్తుంది. అందువల్లే ప్రయత్నం అనే మాటను సమాప్తం చేయండి. దేహభావాన్ని వదిలిపెట్టండి. చ ఓం శాంతి.
సత్యరూపుడగు తండ్రి చెంతనే సత్యముగా మనముందాము. సత్యరూపుడగు తండ్రి చెంతనే సత్యముగా మనముందాము. లోపల ఆనంద సాగర అమృతానందము పొందుదాము. సత్యరూపుడగు తండ్రి చెంతనే సత్యముగా మనముందాము. నయనము చూసే దృశ్యమంతా కరిగిపోయేటి మాయాజాలము, వినాశనము ఈ జగమంతా విడిచి వెళ్ళేటి క్షణకాలము. ఆత్మవు నీవు అవినాశివి, అంతములేని ప్రకాశానివి, అనిత్యమైన ఈ లోకాన నిత్య సత్యమై వెలుగుదాము. సత్యరూపుడగు తండ్రి చెంతనే సత్యముగా మనముందాము. లోపల ఆనంద సాగర అమృతానందము పొందుదాము. అమర జ్ఞానము మనకు దొరికెను, అజ్ఞాన తిమిరము తొలగిపోయెను. నూతన జగతి సత్యయుగము స్వాగత గీతము పలుకుచుండెను. ముక్తిని పొంది మౌనమౌదాము, తండ్రి నీడలో చేరుదాము, శాశ్వత శాంతిని పొందుదాము, పరంధామమే చేరుదాము. సత్యరూపుడగు తండ్రి చెంతనే సత్యముగా మనముందాము. సత్యరూపుడగు తండ్రి చెంతనే సత్యముగా మనముందాము. లోపల ఆనంద సాగర అమృతానందము పొందుదాము. సత్యరూపుడగు తండ్రి చెంతనే సత్యముగా మనముందాము.